South star hero Suriya నటించిన మోస్ట్ ప్రెస్టీజియస్ మూవీ కంగువ. శివ డైరెక్షన్లో Studio Green, Gnanavel Raja, UV Creations నిర్మించిన ఈ సినిమా 2 రోజులు రిలీజ్ అవుతుంది. ఈ సినిమా బాహుబలి, RRR తరహాలో గ్రాండ్ పాన్ ఇండియా ఫిల్మ్గా రూపొందించింది. హిస్టారికల్ బ్యాక్డ్రాప్లో తెరకెక్కించిన ఈ సినిమాలో Bollywood actor Bobby Deol, Disha Patani lead రోల్లో యాక్ట్ చేశారు. కంగువ తమిళం, తెలుగు, హిందీ, మలయాళం, కన్నడ, భోజ్పూరిలో సహా మొత్తం 35 భాషల్లో విడుదల కానుంది. అలాగే ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా 10,000 థియేటర్లలో విడుదలవుతున్నది. ఈ సినిమా ఖచ్చితంగా 1000 కోట్ల పైగా వసూలు సాధిస్తుందని చిత్ర నిర్మాత జ్ఞానవేల్ రాజా ఇటీవల ఓ ఇంటర్వ్యూలో చెప్పడం చూస్తుంటే హిట్ అయ్యే ఛాన్స్ ఎక్కువగానే ఉందని అర్థమవుతుంది. కంగువ తొలి తమిళ్ పాన్ ఇండియా సినిమాగా రూపొందించడం జరిగింది. రీసెంట్ ఈ రిలీజ్ సినిమా టీజర్ జనాలకి ఉక్కిరి బిక్కిరి చేయడంతో పాటు సినిమా గ్రాండియర్, సూర్య సినిమాలపై అభిమానుల్లో అంచనా పెరిగాయి. నవంబర్ 14న ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా విడుదలకు సిద్ధంగా ఉంది. మరో 48 గంటల్లో రిలీజ్ అవుతున్న కంగువ మూవీ ప్రమోషన్ కోసం చెన్నై, ముంబై, హైదరాబాద్లో చాలా బిజీగా ఉన్నారు. సినిమాపై హైప్ క్రియేట్ చేయడంతో పాటు ఓపెనింగ్స్ భారీగా రాబట్టేందుకు ప్లాన్ చేస్తున్నారు నిర్మాతలు. కంగువ ప్రీ బుకింగ్ ఇప్పటికే కలెక్షన్ల వేటను ప్రారంభించింది. రీసెంట్గా కంగువ సినిమా సెన్సార్ పూర్తి చేసుకుంది. సినిమాను చూసిన సెన్సార్ బోర్డు UA certificate ఇచ్చింది. కంగువ రన్ టైం 2 గంటలు 34 నిమిషాలు. సినిమా చూసిన సెన్సార్ సభ్యులు సినిమా మనస్ఫూర్తిగా మెచ్చుకున్నారని సమాచారం. అలాగే సినిమా చాలా గ్రాండ్గా ఉందని, తమిళ సినిమా గర్వించే స్థాయిలో ఈ సినిమా ఉందని, తప్పకుండా సూర్యకి పెద్ద హిట్ అవుతుందని సెన్సార్ బోర్డు మెచ్చుకున్నట్టు తెలుస్తుంది. ఫస్ట్ రివ్యూ ఇంత పాజిటివ్గా ఉందంటే సినిమాలో థియేటర్లో రిలీజ్ అయిన తర్వాత ఏ రేంజ్లో సక్సెస్ అవుతుందో చూడాలి. చూద్దాం సూర్యకి ఈసారైనా సక్సెస్ వస్తుందా రాదా అనేది.